చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా బాబుకు పాలు మరిపించిన తర్వాత 15 రోజులు బాగుండి తర్వాత అసలు బాగులేడు. అన్నం తినట్లా, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్ వాడినా తగ్గట్లా. విజయవాడ కందుకూరు కళ్యాణ మండపంలో తైలాభిషేకం రాయగా జ్వరం నుంచి స్వస్థత కలిగిందన్న బాబు సాక్ష్యం నేను విన్నా. ఆ బాబు జ్వరం నుంచి స్వస్థత పొందుకుండు. నా బాబుకు రాసుకుంటే నా బాబుకు కూడా ఈ అన్నం తింటాడు. ఈ బాబులో పీడిస్తున్న ఈ అనేక సమస్యల నుంచి విడుదల పొందుతుడని నేను ఎంతో ఏడ్చుకొని డాక్టర్ దగ్గర తెచ్చిన సిరప్లు కూడా పోయకుండా నైట్ ప్రార్థించుకొని, దేవా నా బిడ్డకు స్వస్థత కలిగించు, అందరూ నన్ను పాలు మరిపించారని నువ్వే బిడ్డ నాశనం చేసినవని అంటుండ్రు, నా బిడ్డకు స్వస్థత కలిగితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తా అని నేను ప్రార్థన చేసుకొని పూసుకున్నా. అని ఊపిరాడని జలుబు నుంచి, భయంకరమైన జ్వరం నుంచి, విరోచనాల నుంచి, నా తినలేని స్థితి నుంచి నా దేవుడు స్వస్థత కలిగించి తైలం రాసి పడుకోబెట్టిన తెల్లారి నుంచే నా కొడుకు లేచి తిరగగలిగాడు, తినగలిగాడు, అనేక బాధల నుంచి స్వస్థత పొందుకున్నాడు. ఈ సాక్షిగా నన్ను నిలబెట్టిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుకు స్తోత్రం చెప్దామా? చూడండి, బాబుకు పాలు మరిపించిన తర్వాత ఆ బాబు భోజనం చేయట్లేదంట. మరి ఫీవర్ అంట, జలుబు అంట, మోషన్స్ చేత బాధపడుతున్నప్పుడు ఆ బిడ్డ మరి అందరూ అంటున్నారు నువ్వు పాలు అనవసరంగా మార్పించావని ఇంట్లో వారు కూడా తిడుతున్న సమయంలో ఏం చేయాలో అర్థం కాక బాధపడుతున్న సమయంలో మరి విజయవాడలో జరిగిన అంటే ఆరాధనలో ఒక సహోదరి సాక్ష్యం చెప్పడం విని, నా బాబుకు జ్వరం వచ్చినప్పుడు ప్రార్థనా తైలం రాశాను, అప్పుడు నా బాబుకు స్వస్థత కలిగింది అన్న సాక్ష్యం విని తను కూడా ఆ సాక్ష్యం ద్వారా బలపరచబడి మరి దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం ఉంది, ఇది నా కుమారుడికి నేను అప్లై చేస్తాను, దేవా నా కుమారుడిని స్వస్థపరచు, మంచి ఆరోగ్యం ఇవ్వు, మంచి ఆకలిని పుట్టించి భోజనం తినాలి నా కుమారుడు అని చెప్పి బిడ్డ విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిగా దేవుడు మరి ఆ ప్రేయర్ ఆయిల్ ఎప్పుడైతే అప్లై చేసిందో అప్పటి నుంచి జ్వరం నుంచి, మోషన్స్ నుంచి, జలుబు నుంచి సంపూర్ణ విడుదల బాబుకి ఇచ్చారంట. మరి అప్పటి వరకు భోజనం తినని వాడు అప్పటి నుంచి ఆకలై మంచిగా భుజిస్తున్నాడు, మంచి ఆరోగ్యవంతంగా నా కుమారుడు ఉన్నారని వారు సాక్ష్యం ఇస్తున్నారండి. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాదేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దామా?